డా. బిఆర్ అంబేద్కర్ కోనసీమ జిల్లా అమలాపురం. పెను ప్రమాదంతో కూడుకున్న ఆయిల్ చోరీ కటికి చీకటిలో చాకచక్యంగా చేస్తూ పచ్చని కొనసీమలో ఆయిల్ దొంగతనాలు అంతమవ్వలేదని మరోసారి నిరూపితం అయింది. డా. బిఆర్ అంబేద్కర్ కోనసీమ జిల్లా ఉప్పలగుప్తల మండలం జరిగిన ఆయిల్ చోరీపై అమలాపురం రూరల్ సీఐ కార్యాలయంలో మీడియా సమావేశం నిర్వహించారు. చల్లపల్లి గ్రామ పరిధిలో కాలువగట్టు దగ్గర ఓఎన్జీసీ 14 వెల్ దగ్గర ఇద్దరు నిందితులు రమేష్, నూకరాజు అరెస్టుతో పెను ప్రమాదమే తప్పిందని డీఎస్పీ టిఆర్ఎస్కే ప్రసాద్ అన్నారు. ఆయిల్ చోరీ చేస్తున్న ఇద్దరు నిందితులను అరెస్ట్ చేసినట్లు, అందులో ఒక పాత నేరస్తుడు ఉన్నారని డీఎస్పీ టిఎస్ఆర్కే ప్రసాద్ మీడియా సమావేశంలో తెలిపారు. ఈ మీడియా సమావేశంలో సిఐ పి వీరబాబు, ఉప్పలగుప్తం ఎస్ఐ సిహెచ్ రాజేష్ పాల్గొన్నారు.
ఈ గ్యాస్ ప్రెషర్ నాబ్కి బిగించి ఉన్నటువంటి పైపు, దానికి పైప్ లైన్కి వీళ్ళ పైప్ లైన్ ఒకటి యాడ్ చేసి ఒక ఇద్దరు ముద్దాయిలు గత కొంతకాలంగా సంవత్సరానికి నెలకు ఒక 3 సార్లు చొప్పున దాంట్లోంచి ఆయిల్ని దొంగతనం చేస్తున్నారు. అది చాలా డేంజరస్ యాక్చువల్లీ. అది వాళ్ళు చాలా హై ప్రెషర్ ఉంటుంది అక్కడ. వాళ్ళు ఆ ప్రెషర్, హై ప్రెషర్ ఉన్న దాన్ని చాలా టాక్ట్ఫుల్గా ఏంటంటే కొద్దిగా లైట్గా ఓపెన్ చేస్తారు. లైట్గా ఓపెన్ చేసి దానికి దాని నుంచి వచ్చే పైప్కి వీళ్ళు కొత్త ఇంకొక పైపు కింద నుంచి యాడ్ చేసి గట్టిగా బిగించుకుని ఈ పైప్ని కొంత దూరం తీసుకెళ్ళి అక్కడ దీన్ని బకెట్స్లోకి ముందు పడతారు. వచ్చిన దాన్ని ఆ వచ్చినటువంటి ఆయిల్ వైట్ ఆయిల్ వస్తుంది, అది పెట్రోలియము. ఆ వైట్ ఆయిల్ వస్తుంది. ఆ వైట్ ఆయిల్తో పాటు వాటర్ కూడా వస్తుంది. సో అరౌండ్ ఒక బకెట్లో ఒక బకెట్ ఫుల్ ఆఫ్ ఆయిల్ పట్టినప్పుడు దాంట్లో ఒక 20% ఆయిల్ ఉంటుంది, మిగతా 80% వాటర్ ఉంటుంది. దాన్ని ఏం చేస్తారంటే దాన్ని అలాగే వదిలేస్తే వాటర్ కిందకి వెళ్ళిపోతుంది, ఆయిల్ పైకి వస్తుంది. పైన ఉన్న ఆయిల్ని వేరే షిఫ్ట్ చేస్తారు, ఇంకొక టిన్లోకి షిఫ్ట్ చేస్తారు, మళ్ళీ వాటర్ పారబోస్తారు. ఈ రకంగా వాళ్ళు ఒక నైట్ అరౌండ్ 11, 10, 11 నుంచి కూడా అరౌండ్ మార్నింగ్ 3-4 వరకు కూడా కంటిన్యూస్గా సో ఇదే కార్యక్రమం ఒకదాని తర్వాత ఒకటి ఒక్కొక్క టిన్ను పట్టుకుంటూ వాళ్ళు ఈ థెఫ్ట్ చేస్తున్నారు. ఈ ఆయిల్ని వాళ్ళు ఈ 50 రూపాయలు ఈ ఆయిల్ని వాళ్ళు ఏం చేస్తారంటే పంజాబ్ నూకరాజు, ముద్దాయిల పేర్లు మీకు చెప్తాను. గుడాల రమేష్, ఇతను వాకల గరువు గ్రామం, దొడ్డిపట్ల హ్యామ్లెట్. రెండవ ముద్దాయి జోగి ధనరాజు, ఇతను మానేపల్లి, పి గన్నవరం మండలం. వీళ్ళిద్దరూ ఈ రకంగా దొంగతనం చేసేవాళ్ళు. ఈ రకంగా ఈ ఆయిల్ని ప్రమాదకరమైన రీతిలో దొంగతనం చేసి దాన్ని వాళ్ళు 30 లీటర్ల కెపాసిటీ కలిగిన ప్లాస్టిక్ టిన్లోకి వాటిని సెట్ చేసి మొత్తం అంతా వీటిని మోటార్ సైకిల్ మీద తీసుకెళ్ళి ఈ పంజా నౌకరాజు అనే అతను కే పెద్దపూడి గ్రామం, అంబాజీపేట మండలం, ఇతనికి అమ్ముతాడు. ఇతను 50 రూపాయల చొప్పున ఒక్కొక్క టిన్ను 50 రూపాయల చొప్పున లీటరు 50 రూపాయల చొప్పున అతను వీళ్ళ దగ్గర అది కొంటాడు. కొని అతను చుట్టుపక్కల ఉండే చేపల చెరువులు అక్కడ ఉన్నటువంటి వాడి దగ్గర ఇంజన్లకి ఈ చేపల చెరువు వాళ్ళకి అమ్ముతాడు. లీటరు 80 రూపాయల చొప్పున అమ్ముతాడు. ఆ రకంగా అతను దాని నుంచి ప్రాఫిట్ చేసుకుంటారు. ఈ రకంగా జరిగినటువంటి 24వ తారీఖు రాత్రి జరుగుతున్న సందర్భంలో ఈ నాబుది ఆ వెల్ ఉన్నట్టు ఏమైందంటే లీక్ అవుతుంది. అది ఆ నాబ్ ఊడిపోతుంది. ఊడిపోయి ఒక్కసారిగా విపరీతమైన ప్రెషర్తో ఆయిల్ గ్యాస్ బయటకు రావడంతో వాళ్ళు భయపడిపోయి దాన్ని అలా వదిలేసి పారిపోతారు. యాక్చువల్గా అది చాలా చాలా ప్రమాదకరమైంది. చాలా సీరియస్గా గ్రామస్తులు కూడా దయచేసి ఆ చుట్టుపక్కల ఉన్న గ్రామస్తులు కూడా ఇలాంటి నేరస్తుల మీద నిఘా పెట్టించాలి. అక్కడ ఏమాత్రం చిన్న నిప్పురవ్వ వచ్చే అవకాశం వచ్చినా కానీ అది మొత్తం ఎంత చుట్టుపక్కల ఉన్న గ్రామానికి కూడా అది చాలా ప్రమాదాన్ని కలగజేస్తుంది. ప్రజల ప్రాణాలకి ఆస్తులకి చాలా ప్రమాదం కలగజేస్తుంది. నేరస్తులకు దాని యొక్క సీరియస్నెస్, ప్రమాదం తెలిసినా తెలియకపోయినా వాళ్ళకి ఆ చిల్లర డబ్బులు తక్కువ వచ్చి ఆ కొద్దిపాటి డబ్బులకే ప్రజల ప్రాణాలని పణంగా పెట్టి మరి నేరాలు చేస్తూ ఉంటారు వాళ్ళు. ఇటువంటి వారిని మీరు ప్రజలు ఎక్కడైనా సరే ఈ ఓఎన్జీసీ వెల్ ఉన్న చోట అక్కడ రాత్రిపూట సహజంగా లైటింగ్ ఉండదు, అక్కడ వేరే సెక్యూరిటీ ఏమి ఉండదు. వాళ్ళు చుట్టూ ఫెన్సింగ్ వేసి తాళం వేసి వెళ్ళిపోతారు ఓఎన్జీసీ వారు. అక్కడ ఎవరు కూడా సెక్యూరిటీ కూడా ఉండరు, వాచ్మెన్ ఉండరు. సో ఈ పరిస్థితులు ఏంటంటే దాన్ని అవకాశంగా తీసుకుని ఆ చీకట్లో వీళ్ళు వెళ్ళి ఇలా నేరాలు చేస్తుంటారు. గతంలో కూడా ఇలా నేరాలు మనకి కోనసీమలో పాత రోజులు జరిగేవి. ఇప్పుడు లేటెస్ట్గా పాత నేరస్తుల ద్వారా అనుభవాన్ని తీసుకుని వీళ్ళు ఈ నేరస్తుడు వీళ్ళలో ఇప్పుడు ఈ గుడాల రమేష్ అనేవాడు పాత నేరస్తుడే, గతంలో నేరాలు చేసిన వాడే. మళ్ళీ కొంతకాలం తర్వాత మళ్ళీ ఇప్పుడు నేరం చేస్తున్నాడు. సో వీళ్ళని మన ఉప్పలగుప్తం ఎస్ఐ గారు వారి సిబ్బందిని నిన్న సాయంకాలం పట్టుకోవడం జరిగింది. వాళ్ళని అరెస్ట్ చేశాము. వాళ్ళని ఈరోజు కోర్టులో తీసుకెళ్ళి వాళ్ళని కోర్టులో ప్రొడ్యూస్ చేయడం జరుగుతుంది. వీళ్ళ దగ్గర నుంచి ఒక మోటార్ సైకిలు, అలాగే ఈ 30 లీటర్ల కెపాసిటీ టిన్నులు, ఈ దేనికైతే ఈ పట్టుకోవడానికి అవసరమైనటువంటి సామాన్లు ఇవన్నీ కూడా వాటి దగ్గర నుంచి కూడా స్వాధీనం చేసుకోవడం జరిగింది. ఈ గత 5 నెలల నుంచి ఇప్పటికి నెలకి 3 సార్లు చొప్పున నేరం చేసినట్టుగా ముద్దాయిలు మనకి ఒప్పుకున్నారు. వాళ్ళు రాత్రి అరౌండ్ 11 గంటలకి ఇలాగ స్టార్ట్ చేస్తే తెల్లవారుజామున 3:30 4 వరకు కూడా కంటిన్యూగా అదే థెఫ్ట్ చేస్తుంటారు.
ఈ నాబ్ని వాళ్ళు ఏం చేస్తారంటే చాలా తక్కువ డిగ్రీలు ఉంచుతారు. అక్కడ చిన్న వాల్వ్ ఉంటుంది, ఇలాగ ఉంటుంది వాల్వ్. ఆ వాల్వ్ని వాళ్ళు చాలా తక్కువ డిగ్రీలు ఉంచడం వలన కంపారిటివ్లీ కొద్దిగా ప్రెషర్ తక్కువతో లోపల నుంచి ఆయిల్ వస్తుంది. దానికి ఒక పైప్ కనెక్ట్ చేసుకుని ఈ రకంగా నేరాలు చేస్తున్నారు. ఇది అదృష్టం బాగుండి ఎటువంటి ఇంతవరకు సోఫార్ అక్కడ మనకి ఏమీ పెద్ద ప్రమాదాలు జరగలేదు. కానీ అట్లా తేలిగ్గా తీసుకోవడానికి వీల్లేదు. మేము ఖచ్చితంగా అలాంటి నేరస్తుల మీద ప్రత్యేక నిఘా పెడతాము. అలాంటి వెల్స్ను కూడా ఎక్కడ ఓఎన్జీసీ వెల్స్ ఏవైతే ఉన్నాయో వాటిని కూడా మా దగ్గర లిస్ట్ ఉంది. మేము కూడా మా పోలీస్ స్టేషన్ సిబ్బంది చెప్పి ఈ నైట్ బీట్స్ వెళ్ళేటప్పుడు కూడా అక్కడ ఒకసారి చెక్ చేయమని చెప్తున్నాము. అక్కడ ఓఎన్జీసీ వారు కూడా వాళ్ళ సిబ్బంది, వాళ్ళు కూడా ఎస్పీఎఫ్ సిబ్బంది ఉన్నారు, వాళ్ళు కూడా నైట్ తరచూ చెక్ చేస్తున్నారు. ఎక్కడైనా కొన్ని కొన్ని ప్రదేశాల్లో చెకింగ్ కంపారిటివ్గా తక్కువ ఉంటుందని ముద్దాయిలకి గమనించినప్పుడు అలాంటి సందర్భాల్లో వాళ్ళు ఆ ఏరియాలో దొంగతనం చేయడానికి అవకాశం ఉంది. మీ ద్వారా కూడా ప్రజలందరికీ కూడా హెచ్చరించి ప్రజలందరికీ కూడా అలర్ట్ చేస్తున్నాను. దయచేసి ఇటువంటి వాళ్ళు ఎవరైనా ఉంటే కనుక తక్షణం మీరు పట్టుకోండి, మాకు అప్పచెప్పండి. ఎటువంటి ప్రమాదం నుంచి ప్రజల్ని, గ్రామస్తుల్ని కాపాడవలసింది మీ ద్వారా అందరినీ కోరుతున్నాం. Thank you very much.
Telugu రాష్ట్రాల్లో సరికొత్త ఒరవడితో ప్రతి క్షణం ప్రజాపక్షం నిలిచేందుకు మినిట్ టు మినిట్ లైవ్ అప్డేట్స్తో పాలిటిక్స్ టు ఎంటర్టైన్మెంట్ ఎప్పటికప్పుడు తాజా వార్తలు, సరికొత్త విశ్లేషణతో మీ ముందుకు వస్తోంది APNTS Telugu news channel.